దైవ మర్మములు. సహోదరు భక్త సింగర్ అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. నవంబర్ 24 ఈరోజు వాక్య భాగము. మీరును సజీవమైన రాళ్ల వలె ఉండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 5వ వచనం. ఆత్మీయమైన ఆకలి దప్పులు దేని వలన తృప్తిపరచబడును? దీనికి జవాబు కీర్తన 36:8లో ఇవ్వబడి ఉన్నది. నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు. దేవుని ప్రజలు దేవుని మందిరమునకు వచ్చినప్పుడే పూర్ణ తృప్తి నొందుచున్నారు. దేవుని మందిరము అనగా ఇటుకలతోనో రాళ్లతోనో కట్టబడిన ఒక భవనం కాదని ఇదివరకే చెప్పియుంటిమి. చేతులతో నిర్మించబడిన కట్టడం ఏదియు దేవుని యొక్క ఆత్మీయ మందిరము కాజాలదు. పేతురు రాసిన మొదటి పత్రిక 2:5 బట్టి చూడగా మనమే దేవుని మందిరమగుటకు చేర్చబడవలసిన సజీవమైన రాళ్ల వలె ఉన్నాము. నేను పాలస్తీనా దేశమును దర్శించినప్పుడు సమాజ మందిరము అనబడిన ఒక పురాతన కట్టడము యూదులచే నిర్మించబడిన దానిలో బండల వంటి పెద్ద రాళ్లను చూచితిని. ఇది బహురమ్యమైన మందిరము. ఒక చిన్న రాయి తీసుకుని గోడలోని ఈ పెద్ద రాళ్లలో ఒకదాన్ని కొట్టిన యెడల మధురమైన స్వరము వచ్చును. ఒక హార్మోనియంలో వలె ఒక్కొక్క రాతికి ప్రత్యేకమైన స్వరం ఒకటి కలదు. ఈ రాళ్లను ఏ విధముగా పగలగొట్టి తయారు చేసిరో ఈనాటికిని ఎవరునూ కనిపెట్టలేదు. ఎంతో దూరము నుండి ఈ రాళ్లను చూచుటకు జనులు వచ్చెదరు. ఈ మధుర స్వరమును వినుటకై వాటిని తట్టుదురు. ఈ రీతిగానే నీవు తిరిగి జన్మించినప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క సజీవమైన రాయిగా అగుదువు. పరలోక సంగీతము నీలో ఉండును.
ప్రజలు మనలను శపించనిమ్ము, కొట్టనిమ్ము, హింసించనిమ్ము, మనలను గూర్చి చెడు మాటలు చెప్పనిమ్ము, అయినను ప్రభువు నిన్ను దీవించునుగాక, ఇంతకంటే ఎక్కువగా సంతోషింపజేసి నిన్ను క్షమించునుగాక అని చెప్పగలము. జనము రాళ్ళు రువి చావగొట్టుచుండగా, ప్రభువా, వారి మీద ఈ పాపమును మోపకుము అని స్తెఫను ప్రార్థన చేసెను. దాని అర్థమేమనగా, ప్రభువా, వారిని క్షమించుము. పరలోక సంగీతము దేవుడు అతనికి ఇచ్చెను. ఇటువంటి సజీవమైన రాళ్ళన్నిటినీ కలిపినప్పుడు దేవుని మందిరము కట్టబడుచున్నది. ఇట్టి నిజమైన విశ్వాసుల మధ్య మనము చేరినప్పుడు సంతృప్తిగానుందుము. Praise the Lord.